దగ్గర బ్లాంక్ అయిపోతాడు మనోడు.
బ్లాంక్ అవుతాడు ఒక్కసారిగా. ఏదో ఆ!
థాట్ ప్రాసెస్ పనిచేయదు, అది సడన్ గా అయిపో ట్రిగర్ అయిపోడు కానీ వాడు ట్రిగర్ కూడా అవుతాడు కొంచెం, అందరూ అవుతారు ఆ పొజిషన్ లో ఉంటే.
అవును. ట్రిగ్గర్ అయిపోతాడు కదా మేడం ఒక్కోసారి. అవుతాడు. ఎన్ మొన్న మొబైల్ పగలగొట్టే దగ్గర చూసారా?
నేనైతే నాకేడుపు వచ్చేసింది బాబోయ్, అసలు చాలా మంది చూపిలేదు, మేము ఘోరంగా ఏడ్చేసి స్పీచ్లు ఇచ్చేసాం అక్కడ.
<clears throat> అందరు ఏడ్చారు హౌస్‌లో.
కానీ the thing is వాడికి అది అంత ఇంపార్టెంట్ అనిపించడం is great.
హ్మ్.
అసలు నేనైతే చేయలేను, నేను ఆ పొజిషన్ సిక్స్ పీపుల్లో నేను ఉన్నాను, నేను చేయలేను, నాకు అనిపించలేదు. ఎందుకంటే మా ఫాదర్ ఇల్లు ఉన్నారు ఇప్పుడు, తను నుంచోడానికి కూడా లేని పొజిషన్ లో ఉన్నారు. తన ఫొటోస్ దాంట్లోనే ఉన్నాయి. మేము ఎప్పుడెప్పుడో ఏదో ఇంట్లో గృహప్రవేశం చేసినప్పుడు మా డాడీతో నేను అసలు ఫోటోలు దిగను, దిగింది రెండు మూడు ఉన్నాయి. ఫస్ట్ మైండ్కి వచ్చింది ఆ ఫోటోలు ఉన్నాయి, మళ్ళీ నేను దిగలేనేమో వద్దులే బాబాయ్ అనిపించి ఫోన్ ఒక అడిగేసి వెనకకి వెళ్ళిపోయింది. నా టెన్ సెకండ్స్ మైండ్ లో ఏమేమి నడుచుంటాయో ఒక మిడిల్ క్లాస్ లో ఉన్న అమ్మాయికి అర్థమవుద్ది. ఎందుకంటే నా ఫోన్ నేను కొనుక్కున్నాను అండ్ ఆ ఫోన్ నా దగ్గర ఉండి సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్ అయ్యే ఫోన్ అయిపోయింది కదా, పాత ఫోనే కదా అని కూడా పలగొట్టేయచ్చు, కానీ చాలా memories ఉంటాయి దాంట్లో అది.
మెమోరీస్ ఉంటాయి గదా! <clears throat>
అండ్ మనోడు ఈఎంఐ కూడా కట్టలేదంట దాన్ని, వాడు ఇంకా వాడు ఇంకా ఆన్ గోయింగ్ ఈఎంఐలు ఉన్నాడు, ఫోన్ పలగొట్టేశాడు వాడు. వాడి ఫోన్కి ఇంకా డబ్బులు కడుతున్నాడు వాడు.
మరి ప్రేమ Bigg Boss ఎలాగైనా సరే ఆ ప్లాట్‌ఫార్మ్‌లో ఉండాలి.
నాకు వాడు కొట్టిన వెంటనే అలా సీన్ అంతా అయిపోయింది. వాడు వెనకకు వచ్చి అలా ఎలా పలగొట్టేశారు అంటే అసలు దానికి నేను డబ్బులు కూడా కట్టలేదు రా అంటున్నాడు వాడు. కానీ it was like అది వాడికి ఆ పాయింట్ లో ఆ సెకండ్ ఛాన్స్ చాలా ఇంపార్టెంట్ అనిపించింది. నేను ఎక్కడో నేను ప్రూవ్ చేసుకోలేదు, ఏడ్ చేసాడు వాడి ఇంటర్వ్యూ కూడా సరిగ్గా వాడు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేదంట.
ఏడ్చేసాడు గదా! <clears throat>
దాని తర్వాత మనీ టాస్క్ లో కూడా ఏదో వాడు ఇయ్యలేకపోయాడు.
అవును. మనీ టాస్క్ అంటే ఇప్పుడు kalki గారు ఇదే మన ఇతను లేపారు గదా! మంచి మనిషి. మనీష్.
మనీష్
అతను ఒక పాయింట్ రైజ్ చేశారు చూడండి మొన్న.
ఆ
నువ్వు చెప్పేసొచ్చావు ఆల్రెడీ you prepare.
చెప్పేసి వచ్చిన ఎవరండి తొంభై వేలు వేస్తారు. ఇప్పుడు మన మిడిల్ క్లాస్ మనకు అర్థమవుద్ది, మీకు ఉండుంటారు.
<clears throat>
ఇప్పుడు మీ ఫ్రెండ్స్ కి సడన్ గా ఫోన్ చేసి నువ్వు ఏది రీజన్ ఇవ్వకుండా నాకు తొంభై వేలు ఇయ్యి అంటే ఇచ్చే వాళ్ళు ఉండాలి ఫస్ట్.
హ్మ్.
kalki ఉన్నారు ఇచ్చేవాళ్ళు, అది తన బ్లెస్సింగ్.
అవును.
ఇప్పుడు అందరికి ఉండరు.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు మా ఫాదర్కి అలా అయినప్పుడు నా ఫ్యామిలీ వాళ్ళే వచ్చి రూపాయి ఇయ్యలేదండి, మేమే చేసుకున్నాం. కింద మీద పడి ఏడు లక్షలు ఎనిమిది లక్షలు వాళ్ళని వీళ్ళని బ్యాంక్స్ లో అప్లై చేసి మాకున్న జాబ్స్ నుంచి మెడికల్ అది తీసుకొని అంతా చేసి మేము చేసాం. కానీ మాకెవరో చేయలేదు. kalki అదొక బ్లెస్సింగ్, తన లైఫ్ లో ఉన్నారు ఫ్రెండ్స్, అడిగిన వెంటనే ఇచ్చే వాళ్ళు ఉన్నారని నాకు అనిపించింది. అది చూసినప్పుడు నా రెండు నిమిషాలు తొంభై వేలు వేసేసారా, నా ఫ్రెండ్స్ ఉన్నారు పది రూపాయలు వేయరా టిఫిన్ లో తక్కువ అని అడుగుతారు నన్ను.
<chuckles>
They are very good friends. వాళ్ళు నా ఏజ్ ఎంత ట్వంటీ టూ, నాకున్న సర్కిల్లో నేనే ఓకే నేను జాబ్ చేసుకుని ఒక ఫినాన్షియల్ స్టేట్ లో ఉన్నాను.
అవును.
ఎందుకంటే మా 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 మొత్తం ఫ్రెండ్ సర్కిల్లో నేను రిచ్, నన్నే అడుగుతారు.
మీరు సిక్స్త్ క్లాస్ నుంచే పెట్టారు జాబ్ ట్వంటీ టూ. <clears throat>
నేను తొంభై వేలు అడగమంటే I would not have been done. తనకు అది అయింది, that's great అసలు.
Yeah! Okay.
కానీ ఆ కాంట్రవర్సీ మొత్తం I felt కి ఎక్కడో మన షాకిబ్ గాడు ఆలోచించలేదురా వీడు అనుకున్నాను నేను. ఎందుకంటే వాడికి ఫస్ట్ థింగ్ వాడు స్టూడియో నుంచి ఒకసారి బయటికి వెళ్ళిపోతే,
ఇంకా ప్లాట్‌ఫార్మ్ దొరకదు మళ్ళా.
కాదు కాదు ఫస్ట్ వాడికి టాస్క్ జరిగినప్పుడు స్టూడియో నుంచి ఒకరు బయటికి వెళ్ళాలి, kalki అయినా షాకిబ్ అయినా వెళ్ళాలి అన్నారు.
ఆ! అవ్ ఆ! ఓకే. ఓకే.
వెళ్ళినప్పుడు వాడు ఇప్పుడు kalkiది ఏదైతే జరిగిందో it happens for like thirty minutes అనుకోండి, మనకు ఐదు ఫైవ్ సెకండ్స్ లో చూపించారు.
<clears throat>
వాడు బయటికి వెళ్ళిపోయి ఒక అరగంట ఉండి సడన్ గా స్టూడియోకి వచ్చి స్టేజ్ మీదకి ఎక్కి థాట్ ప్రాసెస్ పనిచేయదు. ఫస్ట్ థింగ్ మనం రిలాక్స్ అయ్యి వస్తాం బయటికి వెళ్ళి, బయట సెట్ వాళ్ళతో మాట్లాడడము కూర్చోవడము ఏదో జరుగుద్ది. అలా అయిన వెంటనే పిలిచేసి సీరియస్ గా ఇది చెయ్యాలి నువ్వు అని అనేసి ఫస్ట్ థాట్ ప్రాసెస్ పనిచేయదు. వాడికి ముందే టైం పడుతుంది మన వాడికి ఆలోచించడానికి, వాడికి అది ఉంది, షాకిబ్ వాడికి ఉంది అది.
<chuckles> అవును. షాకిబ్‌కి ఉంది.
కొంచెం ఆలోచిస్తాడు, ఆలోచించిన తర్వాత తీసుకున్నది కరెక్ట్ ఉంటది మళ్ళీ.
నాకు షాకిబ్‌ని చూస్తే ఎక్కడ నవ్వొచ్చిందంటే, nothing is better than something అంటాడు చూడు ఒకటి పాయింట్. ఇది
Is vibe bro, vibe ఉంటది మన దగ్గర.
ఒరేయ్! ఏంట్రా నువ్వు ఏం ఏం చేస్తున్నావు? ఏంటి? అసలేం అర్థం అవ్వలే అప్పటికి.
వాడు ఏంటంటే ఒక వాడికి ఒక గంట ఇచ్చారు అనుకోండి, గంటలో ఐదు నిమిషాల్లో చేసే పని వాడు గంట ఆలోచించి చేస్తాడు.
<clears throat>
సో వాడికి ఆ గంట ఇస్తే కరెక్టే చేస్తాడు మనోడు. కానీ Bigg Boss వాళ్ళు ఇయ్యరు, వాడికి అదే తప్పైంది. చాలా పాయింట్స్ లో అవుద్ది మనోడికి అక్కడే అది.
ఓకే. ఓకే.
అది
అది మీరు మిమ్మల్ని వద్దు అనుకోని ఎవరైతే మిమ్మల్ని హేట్ చేసి, <smacks lips> hate అనను. ఎవరైతే మీకు దూరమయ్యారో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు, వీళ్ళు అందరూ ఇదిగో మా డాలియా Bigg Boss హౌస్‌లోకెళ్ళి ఎళ్ళింది అని ప్రూవ్ చేసుకోవాలి మీరు. ఓకేనా? అదొక్కటి గుర్తుపెట్టుకొని మైండ్‌లో గేమ్స్ ఎక్కువ ఆడడము, ఎక్కువగా కెమెరా <clears throat> అదే అమ్మని Bigg Boss హౌస్‌లో తీసుకొని రావాలి.
మా అమ్మ మా అమ్మ ఇంకా మా నాన్న అడిగినందుకు తీసుకెళ్ళాలి
అది మీ డ్రీమ్ అన్నారు. అదొక్కటి మనసులో పెట్టుకొని గేమ్స్ అన్నీ నీట్‌గా ఆడుతూ, ఓకేనా? ఎక్కువగా కెమె కంటెంట్ ఇస్తూ అదొక్కటి మైండ్‌లో పెట్టుకోండి.
మనం.
ఓకేనా? ఆళ్ళందరూ మీరెవరైతే మిమ్మల్ని వద్దనుకుని ఎళ్లారో వాళ్ళే మా డాలియా అని మీ దగ్గరకొస్తారు. ఆ రోజు ముందుంది. సో, దానికోసమే మీరు ట్రై చేయాలి.
అది కూడా నేను కోసమే వెయిట్, దానికోసమే వెయిట్ చేస్తున్నా నేను.
ఓకేనా? <clears throat> ఆడియన్స్‌కి ఏమన్నా చెప్పాలి అనుకుంటే చివరగా చెప్పుకోవచ్చు.
థింగ్ is నేను ఏం చెప్పాలి, హాయ్ dahlia Sharif, నేను నన్ను మీరు అగ్ని పరీక్షలో చూసుంటారు. అండ్ ఇప్పటి వరకు అయ్యే టాస్క్స్ లో కానీ కొన్ని తప్పులు అయ్యాయి. దానికి నేను పర్సనల్ గా I felt ఎక్కడో నేను కంగారులో ఉండేను, టెన్షన్ లో ఉండేను, బ్యాక్గ్రౌండ్ లో ఏదో నడుస్తుంది నా బ్రెయిన్ లో, ఇవన్నీ తీసేసి ఆలోచించాల్సిందే అని ఒకటి అయింది. మేబీ ఒకసారి తప్పు జరిగితేనే తెలుస్తుంది, ఎవరికైనా తప్పు జరిగితేనే తెలుస్తుందా, తప్పు నుంచి నేర్చుకొని బయటికి ఎలా వచ్చామన్నది. జెన్యూన్ గా మీకు నేను నచ్చితే మీరు చూస్తారు, ఇంకా ఎపిసోడ్స్ వస్తూ ఉంటాయి, మా గేమ్ మీరు చూస్తారు, ఎక్కడో డెవలప్ అవుతాం మేము. ఆ డెవలప్మెంట్స్ లో లాస్ట్ కి వీళ్ళు అగ్ని పరీక్షలో నుంచి Bigg Boss కి వెళ్ళడానికి ఎవరు పదునుగా ఉన్నారు అని మీకు అనిపిస్తే వాళ్ళకి మీరు వెళ్ళి ఓటు వేయండి. నాకేయండి అని నేను అడుక్కోను ఫస్ట్, ఎందుకంటే నేను ఎన్నిసార్లు అడుక్కున్నా మీరు వెయ్యరు. మీకు మీకు అనిపించాలి Dahlia is worth to go inside. మీకు అది మీకు అనిపిస్తే ప్లీజ్ వెళ్ళి ఓట్ చేయండి. ఇది నేను చెప్పగలుగుతాను, కానీ నేను ఏం చేయకుండా వెళ్ళి వేసేయండి ఓట్లు అని నేను అనట్లేదు. మీరు గేమ్ చూడండి, మీకు జెన్యూన్ గా ఈ పిల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడుతుంది, ఈ పిల్ల ఇక్కడెక్కడో లాగ్డ్ ఉంది అని మీకు అనిపిస్తే మీరు నాకు సపోర్ట్ చేసి లోపలికి పంపండి. లోపలికి వెళ్ళాక మాత్రం ఈ టెన్షన్లు ఇవన్నీ ఉండవు కాబట్టి ప్యూర్ గా నేను ఎలా ఉంటానో మీకు ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుంది కాబట్టి మీరు నన్ను చూస్తారు. అక్కడ దాకా మీరు పంపిస్తేనే I I will be happy. అది.
Okay, thank you.
Thank you for having me.
మనం చాలా-
ఎందుకంటే నేను అసలు ఈ ఇంటర్వ్యూస్ ఇప్పటి వరకు కష్టం ఇయ్యలేదు నా లైఫ్ లో. ఫస్ట్ ఫస్ట్ టైం జరుగుతున్నాయి. నాకు స్ట్రెస్ లో వచ్చినా మీరు నన్ను కూల్ డౌన్ చేసి నార్మల్ గా నా కాఫీ నాకు ఇచ్చారు. Thank you. That will make me
లేకపోతే కింద నన్ను కామెంట్లు వేసుకుంటారు, ఇంటర్వ్యూ పిలిచావు, కాఫీ ఇష్టం, కాఫీ ఇవ్వలేదు, ఎందుకు పిలిచావురా అని.
ఆ కాఫీ ఇచ్చి కూర్చోబెట్టినందుకు thank you.
Okay, thank you. మీరు మనస్ఫూర్తిగా Bigg Boss హౌస్ లో చూడాలి మిమ్మల్ని అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yeah. Thank you, thank you.
ఇది ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళా కలుద్దాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.